రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అనడానికి అనేక ఉదాహరణలు. ఏ కాంగ్రెస్ తోటైతే విభేదించి ఆ కాంగ్రెస్ని ఓడించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ నిర్మించారో అదే తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్తో కలిసి మరీ పోటీ చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత అలాగే ఈ శివసేన శివసేన కూడా బాల్ ఠాక్రే గారు కాంగ్రెస్ని ఉద్దేశించి దానికి వ్యతిరేకంగానే ఈ ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఆ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్తోనే చట్టాపట్టాలు వేసుకున్నటువంటి పరిస్థితి. అలా అనేక పార్టీలు కాంగ్రెస్తో వ్యతిరేకంగా నిర్మించినటువంటి ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు కాంగ్రెస్తో కలుస్తున్నాయి. అలాగే కొన్ని పార్టీలు బీజేపీతో కూడా కలుస్తున్నాయి. అలాగే నాయకులు కూడా అంతే, ఒకప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి వారు బద్ధ శత్రువులుగా ఉండి మళ్ళీ ఈ పార్టీలకు వచ్చి మిత్రులుగా మారినటువంటి వారు కూడా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీ విభేదన ఎప్పుడైతే ఉందో అది ఎప్పటికీ కలవలేరు అనుకున్నారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి రాహుల్ గాంధీ ఫోన్ చేసి మరీ ఏదైతే ఇప్పుడు ఈసీ చేస్తున్నటువంటి సమగ్ర సర్వేకి వ్యతిరేకంగా, అలాగే మొన్న పార్లమెంట్లో జరిగినటువంటి ఎన్నికలకు కూడా వ్యతిరేకంగా మాట్లాడమని జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు రాహుల్ గాంధీ ఫోన్ చేసి చెప్పడం అనేది జరిగింది. కాకపోతే ఇంకా అది అధికారికంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ కొన్ని జాతీయ మీడియా సంస్థలు ఉటంకిస్తూ చెప్పినటువంటి విషయాలు అయితే ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇంకా దీని గురించి రాహుల్ గాంధీ కార్యవర్గం నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి కార్యవర్గం నుంచి కానీ ఎటువంటి విషయాలు బయటికి రాలేదు. ఈ రోజు ఏమొచ్చేసి పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వైసీపీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడం, అలాగే కేవలం నాలుగు పార్లమెంటు స్థానాలే దక్కడం, వీటన్నింటి మీద కూడా ఫైట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు కూడా మీ యొక్క గళాన్ని విప్పాలి. ఇప్పటికే డిఎంకే విప్పింది తన గళాన్ని, అలాగే కాంగ్రెసు, అలాగే టీఎంసీ, మిగతా అన్ని పార్టీలు కూడా ఇప్పుడు ఓట్లు చోరీ జరిగింది, ఈసీ మీద తన యొక్క గళాన్ని విప్పుతున్నాయి కదా, అదేవిధంగా మీరు కూడా విప్పాలి అన్న విధంగా జగన్మోహన్ రెడ్డికి రాహుల్ గాంధీ స్వయంగా కాదు కానీ ఆయన కార్యవర్గం నుంచి ఫోన్ వచ్చినట్లుగా అయితే తెలుస్తుంది. మరి అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది రేపు అయితే కానీ తెలియదు ఇంకా.